ఓ అమ్మా, మంచిగా అయ్యింది. నీళ్ళు, ఒక్క నీళ్ళు మందు లేకుండా, ఏంది మందు ఇంత అడుగు మందు లేకుండా ఇంగిషన్ ఇస్తేనే ఎర్రగైద్ది అంటారు. ఆగో ఇంత మంచిగా అయ్యింది, ఏది లేదు ఒక్క. అందరికి నమస్కారం. ఎందుకు ఈ కంపెనీ వాళ్ళకు దిగింది అనుకుంటారా? నేను పుచ్చకాయ చెట్టును చాస్తున్నా. ఇగో ఆడ పుచ్చకాయ చెట్టు, ఆడ ఒకటి నేనే గింజలు పెట్టినా, ఆడక పెంట పోసిన రోజు నీళ్ళు, పుచ్చకాయ చెట్టుకు రోజు నీళ్ళే ఉండాలి. ఇంకో ఇప్పుడు ఒక కాయ పడ్డది, ఈ కాయను తెంపుకుందని ఎట్లా ఉందో ఎలాగుందో ఇంకేం తెలియదు. ఇప్పుడే ఫస్ట్ ఇప్పుడు ఈ కాయను తెంపుకుందాని, ఓకేనా? ఇప్పుడు ఈ కాయను తెంపుందని. అబ్బా అబ్బా అబ్బో ఓ ఇంకా ఎంత మంచిగా ఎంత భారీగా అయ్యింది. ఫస్ట్ అయితే ఇదేను పుచ్చకాయ దింపడము. మంచిగా ఉందా? ఎట్లుందో కోస్తున్నా, ఎట్లుందో కోసి చూస్తా. ఇప్పుడు కట్ చేద్దాని. ఓ అమ్మా, మంచిగా అయ్యింది. నీళ్ళు, ఒక్క నీళ్ళు మందు లేకుండా, ఏంది మందు ఇంత అడుగు మందు లేకుండా ఇంగిషన్ ఇస్తేనే ఎర్రగైద్ది అంటారు. ఆగో ఇంత మంచిగా అయ్యింది, ఏది లేదు ఒక్క ఇంజక్షన్ ఇస్తేనే ఎర్రగైద్ది అన్నారు. ఇగో నేను ఒట్టిగా నీళ్ళు పోసి, ఇంత పెంట పోసి నీళ్ళు పోసి సాది పెద్ద చేసిందా, ఓ ఇంత ఎర్రగా అయింది చూడండి. మీరు ఇంగ్లీష్ అది ఇస్తారు, ఇది మంచిగా తినొస్తుంది అని అన్నారు, కానీ కాదు. ఇగో ఎంత మంచిగా అయింది చూడు ఇది, ఎంత భారీగా. ఇంకో ఇంకో ఇక్కడ, ఇంకో ఇంకో ఇక్కడ కూడా ఒకటి ఇక్కడ ఉన్నాయి, ఇంకో ఇక్కడ కూడా ఒకటి, ఇక్కడ రెండు ఉన్నాయి. ఇంకో ఇక్కడ ఒకటి ఖరాబ్ అయిపోయింది. నువ్వు ఎంత మంచిగా ఉంది చూడు. బంగారు తల్లి ఎంత బాగుంది. నీళ్ళ కుట్టి నీళ్ళకే రెండు ఖరాబ్ అయినాయి. ఇది వరకు ఒకటి తెంపేసినాము, ఇప్పుడు ఒకటి ఖరాబ్ అయ్యి ఇప్పటికి నాలుగు గాయలు, నాలుగు గాయలు వస్తాయి నాకు. ఉట్టిగా నీళ్ళు పెట్టినందుకు, గీత పెంట వేసినందుకే నాలుగు గాయలు వచ్చినాయి. ఎంత మంచిగా ఉంది చూడు, చూసిరా? ఇది కూడా ఇంకో భాగం కూడా వచ్చి చూపిస్తా. ఇంకో ఇది మొదలు చూసినావా పవన్? ఇంకో ఇది మొదలు, ఈ మొదలుకైనా పది గల పంగలు పోసి ఇగో ఇన్ని కాయలు పడ్డాయి. ఇంకా ఒకటి ఇంకో ఎంత బాగా వచ్చింది చూసిరా రైతన్నలారా. మీరు ఇంగ్ ఇంగ్లీష్ అన్లు ఇచ్చి మీరు కర్బూజా పండిస్తారు మందేసి. నేను ఏది లేకుండా ఒక్క నీళ్లు ఇంత పెంట పోసిన అంతే. దీన్ని కాపాడినా, చిన్న పాపను కాపాడినాడు కాపాడినా, కంపౌండ్ వాళ్ళకి ఏం రాకుండా పుచ్చకాయ పడ్డదని. ఓ ఇంత మంచిగా పండించాడు చూడు, ఇంత మంచిగా అయ్యింది. నచ్చిందా మీకు అందరికీ? ఇగో చూడు ఎంత మంచిగా ఉంది చూడు. <laughs> ఇంకో నేను ఒక చిన్న భాగం నేను దీన్ని చూస్తా, ఎట్లా ఉందో ఎలా ఉందో చెప్తా మీకు. అబ్బా ఏం తీపి భగవంతుడా. నా ఛానల్ అయితే ఒక రెండు నిమిషాలు ఆపి చూడు వీడియో, గంటలు తక్కువ ఉన్నాయి. మీకు అందరి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకంతా ధన్యవాదాలు, లైకులు కొట్టిన వాళ్ళకంతా ధన్యవాదాలు. ఇప్పుడు ఒక ఒక ఎవరు చూసినా వీడియోని ఓపెన్ చేసి చూస్తే ఒక రెండు మూడు నిమిషాలు చూడండి. చూస్తే నాకు కొన్ని గంటలు తక్కువ ఉన్నాయి, ఒక ఆరు గంటలు తక్కువ ఉన్నాయి. మీ దే దేవుని దయ వలన, మీ దయ వలన నాకు ఆ గంటలు రావాలి. గంటలు వచ్చినాయి అనుకో, మీకు అందరికీ ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి మర్చిపోకండి.